JR NEWS TELUGU. గుంటూరు ప్రతినిధి. ముస్లిం మైనార్టీల ఆత్మ బంధువు నారా చంద్రబాబు నాయుడు. మైనార్టీల సంక్షేమ పథకాల అమలుపై టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి ఖలీలుద్దీన్ హర్షం. మైనార్టీ సంక్షేమ పథకాలు తిరిగి అందించేందుకు తగిన ఆదేశాలు జారీ చేయడం హర్షణీయమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి మహమ్మద్ ఖలీలుద్దీన్ అన్నారు. బుధవారం ఉదయం ఆయన పొత్తూరివారి తోటలోని ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ హజ్ హౌజ్ల ఏర్పాటుతో పాటు మైనార్టీ వర్గాల అభ్యున్నతికి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ముస్లిం మైనార్టీ పక్షపాతిగా చంద్రబాబు నాయుడు నిలిచారని అన్నారు. ఇమాంలకి 10,000 మరియు మోసంలకి 5,000 గౌరవ వేతనం, వక్ఫ్ భూముల అభివృద్ధి, భూముల అన్యక్రాంతం కాకుండా చూసేందుకు చర్యలు తీసుకోవడం వంటి కార్యక్రమాలు ముస్లింలలో ఎంతో హర్షం వ్యక్తమవుతుందని అన్నారు. ముఖ్యంగా హజ్ యాత్ర కోసం 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం ముస్లింలకి గణనీయంగా ప్రయోజనం వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ పథకాల ప్రయోజనాలు లబ్ధిదారులకి అందే విధంగా చూడాలని, దీనిలో అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ముస్లిం మైనార్టీలు సంక్షేమ పథకాల్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.